వాళ్ళు స్వార్థం కోసం చేస్తలేరు. 40 ఇయర్స్ అయితే ఉండయి, ఒక్క నెల టెంట్ వేసుకొని కూర్చున్నారు. నేను అన్ని సమస్యలు తీరుస్తా, jukkal వెనకబడ్డది చేస్తా అని గడుగు గంగాధర్ వచ్చా, అటు బోర్గి సంఘం వచ్చా, ఎమ్మెల్యే gangaram వచ్చా, అరుణాధార్ వచ్చా, ఆఖరికి ఇప్పుడు మనం గెలిచిన తోట కూడా వచ్చా. ఇది పద్ధతి కాదు. పోలీసులతో బెదిరింపులు చేస్తున్నాయి అంటే 2 ఏళ్ళు అయిపోయి ఏమయ్యా సార్ అని నేను జర్నలిస్ట్ మిత్రుడు ఒక వీడియో మాట్లాడడం జరిగింది. చేత కాదు, ఊర్లోకి వస్తే వాడు వార్డు మెంబర్ కూడా గెలవడు, కానీ ఏ స్పందించేటోడు దిక్కులేడు కదా. యూత్ ఫోరం సభ్యులకి ఈ క్రెడిట్ దక్కుతుంది. ఊళ్ళకి అడిగితే నాయకులకు ఏం అడుగుతాం, ఏ నాయకులు ఏ నాయకుని దగ్గర ఏం దమ్ము లేదు, మానలేదు.
ఇక ఇంతకన్నా దరిద్రం ఏది ఉండదు. దమ్ము లేని వాళ్ళు నీకు హౌలేలాగా చూస్తాడు. మీలో ఆ చేవ లేదు, సిగ్గు తెచ్చుకోండి. బూట్లు నాకితే కడుపు నిండదు. jukkal మట్టిలో పుట్టినవాడు ప్రతి ఒక్కడు jukkal నీళ్లు తాగిన వాడికి పౌరుషం ఉండాలా. ప్రతి ఒక్కడు వస్తున్నాడు, వాడుకుంటున్నాడు, వాళ్ళ గతి నామరూపాలు లేకుండా అయిపోయింది.
నమస్తే అన్న అందరికీ. నాయకులు కానీ ఇటు పత్రిక మీడియా పరంగా మాలాంటి వాళ్ళు కానీ ఎవరు చేయలేని కొన్ని పనులు వాళ్ళు ప్రశ్నించడం వల్ల జరిగినాయని నేను భావిస్తున్నా. ఎందుకంటే మేము ఏదైనా సమస్యల మీద వార్తలు రాసి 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 మా పెన్నులలో ఇంకులు కరిగిపోయినాయి, కానీ నాయకులు కానీ అధికారుల మనసులు మాత్రం కరగలేదు. ఎప్పటి నుంచో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ మేము ప్రజల దృష్టికి, అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి అందరికీ తీసుకొచ్చినాం, కానీ ఎవరు స్పందించలేదు. గత 3-4 సంవత్సరాల నుంచి jukkal యూత్ ఫోరం అని వాళ్ళు ఒక టీమ్ మెంబర్స్ యూత్ అంతా యూత్గా ఏర్పడి ఒక ఫోరంను తయారు చేసి వారు ఒక ప్రజాసేవ కార్యక్రమాలను చేస్తున్నారు. ముఖ్యంగా డెవలప్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు. డెవలప్మెంట్ విషయాల మీద ప్రశ్నించడం కానీ, అడగడం కానీ, నిలదీయడం కానీ ఇలాంటివి చేస్తున్నారు. నేను చూస్తూనే ఉన్నా. వారికి నా సపోర్ట్ కూడా ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చేసే పనులు వాళ్ళు స్వార్థం కోసం చేస్తలేరు, అదొకటి మంచి లక్షణం. వాళ్ళు చిన్నపిల్లలే, ఒక్కొక్కరు కూడా ఒక 40 ఇయర్స్ అయితే ఉండయి, బిలో 30, 30 లోపల ఉంటాయి, 30 లోపల ఉండొచ్చు నాకు తెలిసి. వాళ్ళంతా ఏం ఆశించకుండా తల ఇంత ఏమైనా ఖర్చులకు అవసరం ఉంటే తల ఇంత వేసుకొని ఆ ఖర్చులు మెయింటైన్ చేసుకొని వాళ్ళు సోషల్ మీడియా పరంగా కానీ వాళ్ళు చేసే కార్యక్రమాలు కానీ అక్కడక్కడ స్కూళ్ళల్లో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, మళ్ళా అవి పెన్నులు, పెన్సిళ్ళు, ఆట వస్తువులు కానీ దుస్తులు ఇలాంటివన్నీ అందజేస్తున్నారు. అంటే వాళ్ళు ఓన్లీ సోషల్ మీడియాలో ఇప్పుడు ప్రశ్నలు కానీ ప్రశ్నించడం కానీ ఇటువంటి అవి ఏం అవే చేస్తున్నారని కాదు. ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళు కంపల్సరీ. అప్పుడు మాజీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఒక ఎలక్షన్ల కంటే ముందు 2023 ఎలక్షన్ల కంటే ముందు ఒక్క నెల టెంట్ వేసుకొని కూర్చున్నారు ఇక్కడ మన ఎంఆర్ ఆఫీస్ ముంగట. అప్పుడు ఎందరో, అప్పుడు అంత ఎలక్షన్ సీజన్ కదా, ఎలక్షన్ సీజన్లో ఎమ్మెల్యే క్యాండిడేట్లు అంతా ఉన్నోళ్ళంతా వచ్చి నేను మీ అన్ని సమస్యలు తీరుస్తా, jukkal వెనుకబడ్డది, అభివృద్ధి చెందలేదు, నేను చేస్తా నేను చేస్తా అని గడుగు గంగాధర్ వచ్చా, అటు బోరికి సంఘం వచ్చా, ఎమ్మెల్యే gangaram వచ్చా, అరుణధార్ వచ్చా, ఆఖరికి ఇప్పుడు మనం గెలిచిన తోట కూడా వచ్చా. షిండే hanmanth shinde గారు రాలేదనుకుంటా, వస్తే వచ్చుండొచ్చు, నేనైతే చూడలే. కానీ అప్పుడు ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి రావచ్చు, వచ్చిండో లేదో నాకు అంత ఐడియా లేదు. తోట అయితే వచ్చిండు, మాట్లాడిండు. అప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు మీద అంటే పోలీసులు కేసు పెట్టే ప్రయత్నం చేసిర్రు. ఈ తోట లక్ష్మీకాంతరావే మాట్లాడిండు, ఇది పద్ధతి కాదు, మొత్తం మీరు ప్రశ్నిస్తే ఇట్లా యువకులు భవిష్యత్ తరాల వారికి మీరు ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు, ప్రశ్నిస్తే కేసులు చేస్తారా అని ఆయన కూడా మాట్లాడాడు. అప్పటిదాకా ఓకే, నో ప్రాబ్లం. కానీ ఇప్పుడు ఏదైనా ప్రశ్నిస్తే మాత్రం వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇక కేసులు పెట్టిస్తున్నారు, ఏమేమో చేస్తున్నారు, పోలీసులతో బెదిరింపులు చేస్తున్నారట. రీసెంట్గా నిన్న కాక మొన్న ఒక ఎవరు ప్రదీప్ అనే అబ్బాయి ఒక వీడియో పెట్టిండు, ఏదో రాచూరు గ్రామానికి వెళ్ళే రోడ్డు, అక్కడ గతంలో ఎమ్మెల్యే పోయి ఇది రోడ్డు బాగలేదు, ఇది నేను వచ్చినాక చేస్తా, ఇన్ని రోజులు 15 ఏళ్ళు గత ఎమ్మెల్యే చేయలేదు, నేను చేస్తా అని అంటే 2 ఏళ్ళు అయిపోయి ఏమయ్యా సార్ అని ఆయన ఒక ట్రోల్ చేస్తూ ఒక వీడియో వైరల్ చేసిండు వాట్సాప్లో. మరి ఇంకెక్కడ దేంట్లో చేసిర్రు కానీ అయితే ఆయనకు ఇక ఎక్కడెక్కడి నుంచో కాల్స్ వచ్చినాయట. మరి ఇది కూడా మంచి పద్ధతి కాదు కదా. ఒక 2-3 రోజుల కింద తానాజీ పటేల్ అని మన ఒక జర్నలిస్ట్ మిత్రుడు ఒక వీడియో మాట్లాడడం జరిగింది. అయితే ఆయన ఏమన్నాడంటే, ఈ నాయకులు ఏం బట్టి తిరిగే వాళ్ళు ఏం పట్టించుకోరు, వట్టి ఫోటోలకు పోజులు ఇస్తారు, ఊరిలో పోయి ఆ ఫోటోలు చూపించుకుంటా స్టేటస్లు పెట్టుకుంటా ఇది చేయడానికి చూస్తారు కానీ ప్రజలకు ఏం కావాలో చెప్పరు. మరి వాళ్ళు ఎసుంటి వాళ్ళు అంటే ఒక ప్రోగ్రాం ఉంది, గ్రామంలో ఉన్న ప్రజలకు ఒక 4-5 తీసుకురండి అని ఒక ఎమ్మెల్యే చెప్పిండు అనుకోండి ఒక మీటింగ్కు, ఏదో గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఉంటుంది, ఏదైనా ఉంటాయి కదా, ఆ పథకాల మీద ఈ పథకాల మీద, అవి అటువంటి దానికి కూడా తీసుకుని రాతందుకు వాళ్ళకి చేత కాదు. చేత కాదంటే ఎందుకు తీసుకురారంటే వాళ్ళకు తెలుసుకొస్తే వాళ్ళకు చాయ్ పని ఏమైనా చేయాలా, ఖర్చులు అయితే 10-20 రూపాయలు ఖర్చు పెట్టాలా, లేకుంటే ఆటో కట్టాలా, తీసుకుపోవాలా, తీసుకురావాలా, ఇవన్నీ కూడా పెట్టుకుంటాడు తలకాయ నొప్పి అని వాళ్ళు ఆ విధంగా వాళ్ళు ఏం చేస్తారంటే ఒక బండి వేసుకుంటారు. బండి తీసుకుని రావాలి, బండి మీద వాళ్ళు కాకుండా వాళ్ళు ఓలైతే ఛాయ్ తాగరు, ఎక్కడ ఏం తినరు, చేయరు, సోపు కూడా ముట్టరు, అలా ఏం ఖర్చు ఉండదు. అసంటోనికి ఒకనికి పట్టుకుని వస్తారు తోక వెనక ఉండదందుకు పట్టుకుని వచ్చి మేము కూడా వచ్చినాం సార్ అని అది కూడా ఎమ్మెల్యే దగ్గర పోయి ముంగట దగ్గర నిలబడతారు. ఈడ వెనక ఒక 10-20 మంది తీసుకొచ్చినట్టే. ఇక మళ్ళీ ఊర్లోకి వస్తే వాడు వార్డు మెంబర్ కూడా గెలవడు. అటువంటి లీడర్లు ఉన్నారు. ఈ విషయం మీద తానాజీ పాటిల్ మాట్లాడిండు. మీరు మొత్తం వినాలి, మొత్తం వింటే మొత్తం తెలుస్తుంది. నేను ఎందుకోసం వరుతున్నా, ఏం లేదు, ఇక్కడ అట్టినే వరుతాడా, ఏం చేస్తాడా, వీడేం చెప్తుండు, ఏం లేదు, అవన్నీ తెలుస్తాయి. ఎందుకంటే ఇప్పుడు యూత్ ఫోరం సభ్యులు ఓళ్ళు చేయని పని వాళ్ళు చేసిండ్రంటే ఇప్పుడు జరుగుతున్న డెవలప్మెంట్ పనులకు వాళ్ళకే క్రెడిట్ దక్కుతుంది అని నేను అనుకుంటున్నా. ఎట్లా అంటే ఇప్పటిదాకా చేయలేదు కదా, మరి ఎవరు ప్రశ్నిస్తలేదు, ప్రశ్నిస్తే పని కాలేదు. మరి మేము కూడా మోపు రాసినాం, మా పేపర్లలో రాసినాం, యాప్లలో ఇస్తేమి, మళ్ళీ యూట్యూబ్లో వర్తిమి, అన్నీ చేస్తున్నాం. కానీ స్పందించేటోళ్ళు దిక్కులేడు కదా. మొన్న బస్ స్టాండ్ మీద బస్ స్టాండ్ ఏ విధంగా ఉంది, మరి ఇబ్బంది బాగా అవుతుంది ప్రజలకు అనే దాంతోనే వాళ్ళు ఒక వీడియో పెట్టగానే అప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు అనవసరమైన కేసు పెట్టారట. ఎందుకు పెట్టిర్రు, ఏం పాడు, వాళ్ళకు పిల్లల్ని అడిగితే ఏమంటారు అంటే, అన్న మేము వాళ్ళకు ఏం చేయలేదు అంటే ఫాల్స్ కేసులు 2-3 ఏమో సెక్షన్లు పెట్టి పెట్టిర్రు, మరి అవి ఏమో కూడా మాకు తెలియదు, మేము వాళ్ళకు బెదిరించిన మాట, వాళ్ళకు ఇది చేసిన మాట, మనం వాళ్ళకు బెదిరిస్తే వాళ్ళకు మా దగ్గర ఏం లేవన్నా, మా తప్పేం లేదు, ఎఫ్ఐఆర్ అయింది అంటున్నారు అని అంటున్నారు. సరే అది తర్వాత మాట్లాడదాం, ఎందుకు ఏం లేదు అనేది అది ఇక ఎఫ్ఐఆర్ అయితే అది తప్పది, సరే ఏదో ఒకటి ప్రూవ్ చేసుకోవాలి. కానీ యూత్ ఫోరం సభ్యులకి ఈ క్రెడిట్ దక్కుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు బస్ స్టాండ్ విషయంలో అయితే యూత్ ఫోరం సభ్యులకే క్రెడిట్ 100% కాకుండా 50% అయినా క్రెడిట్. మీరు ఇప్పుడు ఎమ్మెల్యే స్పందించి పనులు చేపిస్తున్నాడు కదా, మరమ్మతు పనులు, కొత్త బిల్డింగ్ ఏం కాదు, కన్స్ట్రక్షన్ కొత్తదేం కాదు, అక్కడ మొత్తం బాగా అధ్వానంగా ఉండే, ఇప్పుడు మరమ్మతులు చేసి కొద్దిగా నీట్ అనిపిస్తుంది, పర్వాలేదు, మాకు కూడా మంచిగా అనిపిస్తుంది. చేపించినందుకు ధన్యవాదాలు. కానీ క్రెడిట్ మాత్రం సగం ఇటు సగం ఇటు కావచ్చు. సగం అయితే పిల్లలకు, సగం క్రెడిట్ jukkal youth forum సభ్యులకు, సగం ఇక అధికారంలో ఉన్న నాయకులకు. ఈ విధంగా ఉంటుంది. చేస్తే మీకు పేరు వస్తే మీకే బాగుంటుంది కదా, మాకేం వస్తుంది. మేము ఇట్లనే వర్రి వర్రి నోరు ఖరాబ్ చేసుకుంటాం. ఊళ్ళకి అడిగితే నాయకులకు ఏం అడుగుతాం, ఏ నాయకుని దగ్గర ఏం దమ్ము లేదు, మానలేదు. దమ్మున్న లీడర్లు కూడా మాకేం కనిపిస్తలేరు. దగ్గర ఉండి అధికారులకు పనులు చేయించుకోవాలా, అసంటిది అయితే లేనే లేదు. మీరు ఈ విధంగా మీరు చేయలేని పనులు ఈ చిన్నపిల్లలు చేసి చూపిస్తున్నారని అన్నారు. అది వాస్తవం ఉంది, అదే వీడియో ఉంది, ఇప్పుడు మీరు చూడండి.
ఈ ఎమ్మెల్యే, ఎంపీ, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, ఎమ్మెల్సీ, లేకపోతే మన జిల్లా పరిషత్ చైర్మన్లు, మాజీ చైర్మన్లు ఎంబడి తిరిగే వాళ్ళు ఉంటారు చూడండి, తనకు తానే లీడర్లు అని చెప్పుకుంటారు. వాళ్ళ గురించి చెప్తున్నా. వీళ్ళు ఇంటి పని చేయరు, లేకపోతే సమాజంలో ఏదైనా జరిగితే దాని మీద ఉద్యమాలు చేయడానికి చేత కాదు. కానీ ఎమ్మెల్యేలు పక్కన నిలబడి ఫోటోలు దిగడానికి, ఎంపీల పక్కన నిలబడి ఫోటో దిగి ఏదో తనకు తాను గ్రామ లీడరు, నేను మండల లీడర్లు అని చెప్పుకోవడానికి వీళ్ళు పనికి వస్తారు. ఇక ఇంతకన్నా దరిద్రం ఏది ఉండదు. వాళ్లకు దమ్ము లేని వాళ్ళు ఏదో చెయ్యాలా, ఏదో నా పేరు ఉండాలా, ఓ పేపర్లో పేరు పడాలా, ఎక్కడో టీవీలో కనబడాలా, మా ఎమ్మెల్యే ఎంబడి తిరిగితే ఏదో చేస్తాడు నాకు, ఏమి చేయడం ఆయన, నీకు హౌలేలాగా చూస్తాడు. ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మాజీలు కానీ, తాజా కానీ ఎవరైనా సరే నీకు హౌలేగాడిలాగా చూస్తాడు. మీలో ఆ చేవ లేదు. ఉద్యమాలు చేయాలి. చూడండి, సిగ్గు తెచ్చుకోండి. చిన్న లీడర్లు చెప్తున్నా, మీకు సిగ్గు రావాలి. jukkal లోపల కొంతమంది యువత ఒక ఫోరంగా ఏర్పడి సమస్యలపై పోరాడుతున్నారు. అది ప్రజాసేవ అంటే. తెల్ల బట్టలు వేసుకొని ఏదో పక్కన నిలబడి మేము కూడా సారేంబడి నిలబడ్డా, నేను కూడా ఆయన ఏమనుకుంటాడు తెలుసా? హౌలేగాడు వచ్చిండు అని అనుకుంటాడు. ఆయన బూట్లు నాకితే కడుపు నిండదు. పోరాడు. jukkal మట్టిలో పుట్టినవాడు ప్రతి ఒక్కడు, jukkal నీళ్లు తాగిన వాడికి పౌరుషం ఉండాలా. ప్రతి ఒక్కడు వస్తున్నాడు, వాడుకుంటున్నాడు, వాళ్ళ గతి నామరూపాలు లేకుండా అయిపోయింది.